Sida acuta లేదా చికినా అని కూడా అంటారు. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో పంటి నొప్పి నివారణ, మలేరియా చికిత్స, మూత్రపిండాల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, మరియు పుండ్లు, బొబ్బల కోసం పూతగా ఉపయోగించడం వంటివి ఉన్నాయి. దీని ఆకులు, కాండం మరియు వేర్లు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించబడతాయి. ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఉపయోగాలు. ఒకటి. పంటి నొప్పి, దంతాల నొప్పిని తగ్గించడానికి దీని వేర్లను నమలవచ్చు. రెండు. మలేరియా. కొన్ని అధ్యయనాల ప్రకారం, ఇతర మూలికలతో కలిపి వాడినప్పుడు మలేరియా మరియు దాని లక్షణాలను ఎదుర్కోవడంలో ఇది సహాయపడుతుంది. మూడు. మూత్రపిండాల ఆరోగ్యం. ఆకులను నీటిలో నానబెట్టి టీగా తాగితే మూత్రవిసర్జనను పెంచి, మూత్రపిండాలను శుభ్రపరుస్తుంది. నాలుగు. చర్మ సమస్యలు, కురుపులు, బొబ్బలు మరియు పుండ్ల కోసం దీనిని పూతగా ఉపయోగిస్తారు. ఐదు. జ్వరం మరియు జలుబు, జ్వరం, దగ్గు వంటి వాటికి సాంప్రదాయ వైద్యంలో ఉపశమనం కోసం ఉపయోగిస్తారు. ఆరు. కేశ సంరక్షణ, స్కాల్ప్, తలపై చర్మం సమస్యల కోసం ఆకులను నీటిలో నానబెట్టి కండీషనర్ లేదా షాంపూగా ఉపయోగించవచ్చు. ఏడు. రక్త సంబంధిత సమస్యలు, రక్త, పిత్తాశయ మరియు కాలేయ సంబంధిత వ్యాధులకు చికిత్స చేయడానికి సాంప్రదాయకంగా ఉపయోగించబడింది. ఎనిమిది. రక్తపోటు. దీని ఆకుల నుండి తయారుచేసే కషాయం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంకా తొమ్మిది. పునరుత్పత్తి. కొన్ని సంప్రదాయ వైద్య విధానాలలో పునరుత్పత్తికి సంబంధించిన సమస్యలకు కూడా దీనిని ఉపయోగిస్తారు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.